ఈరోజు దేశవ్యాప్త సమ్మెను కార్మికులను ఉద్దేశించి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈరోజు సమ్మె నిర్వహించడం జరిగింది. ఎందుచేతంటే భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు కానీ కొన్ని కార్యకలాపాలు చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. ముఖ్య ముఖ్యంగా కార్మికులు సిపిఎస్ రద్దు విధానాన్ని కానీ, అలాగే లేబర్ కోడ్స్ ఏదైతే నాలుగు ఉన్నాయో అవన్నీ రద్దు చేయాలని ప్రధాన ఉద్దేశంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా నిరసన తెలియజేస్తూ బంద్ ప్రకటించినాయి. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్ యానం గ్రామం నందు రవ్వ ప్లాంట్ నందు రవ్వ యూనియన్ అనే ఒక బలమైన సంస్థ ఇక్కడ ఉంది. మేము ఐఎన్టీయూసీకి అఫిలియేట్ అయి ఉన్నాం. మా యొక్క కార్మికులకు ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యల మీద ఐఎన్టీయూసీ తోటి అలాగే ఇతర కార్మిక సంఘాలతో చర్చించి కార్మికులకు అందవలసినటువంటి ఫలితాల మీద, రావాల్సిన రాయితీల మీద మేము కూలంకుషంగా చర్చించి ఈ సమ్మెను మేము మొదలుపెట్టాం. అలాగే రాబోయే రోజుల్లో సిపిఎస్ రద్దు విధానం కానీ, అలాగే ఈ లేబర్ కోడ్స్ వల్ల ఇబ్బందులు అనేక అనేక ఇబ్బందులు కార్మికులు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ నాలుగు లేబర్ లేబర్ కోడ్స్ని కూడా రద్దు చేయాలని మేము ఈ బంద్లో ప్రకటనగా ప్రధాన ఉద్దేశంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. The Rava contract employees union తరపున మేము బంద్లో పాల్గొని సమ్మెను నిర్వహించడం నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే మా కా తోటి కార్మికులు కానీ, అలాగే బయట ఇతర సంఘాల నాయకులు కానీ అందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మేము ఈ యొక్క సమ్మెను విజయవంతం చేస్తూ సెలవు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం సూరసాని యానం గ్రామంలో the Rava contract employees union I N T U C పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్త సమ్మెను ఈ యొక్క రవ్వ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ అందరూ జయప్రదంగా చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న విధి విధానాలను నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు కావలసిన హక్కుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని వాటిని మాకు ఒక నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని ముఖ్యంగా మేము నిరసిస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఐఎన్టీయూసీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. ఏదైతే కార్పొరేట్ కంపెనీలు అనుకూలంగా తీసుకునే నిర్ణయాలు ఉన్నాయో అది వెంటనే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
వ్యాప్తంగా సమ్మె చేస్తున్నటువంటి కార్మిక సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉప్పలగుప్తం మండలం ఎస్ఐయానం గ్రామంలో రవ్వ ప్లాంట్లో సుమారు వందలాది మంది కార్మికులు ఎంతో సర్వీస్ చేసి వర్క్ చేస్తూ ఉన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్ల మీద గవర్నమెంట్ కొంచెం నిర్లక్ష్యం చేస్తుంది. కార్మికులు ఎంతో ఆవేదనతో ఉన్నారు, ఎన్నో కోల్పోయి ఉన్నారు. సాలీసాలని జీతాలతో వాళ్ళు వర్కులు చేస్తున్నారు. సకాలంలో గవర్నమెంట్ వారు స్పందించి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి మేలు చేస్తారని మేము ఎస్యానం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికులందరూ కూడా సమ్మెను బలవంతం ఎక్కువగా పటిష్టంగా చేయాలని కార్మికులందరూ కూడా కోరుకుంటున్నాం.
డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్ యానం నందు ఈ రవ్వ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యుల నుండి మేము మాట్లాడుతున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ అనే విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని మా యూనియన్ తరపు నుంచి మేము.